హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీనారాయణ యోగం. ఈ రాసుల మీద లక్ష్మీదేవి అనుగ్రహంతో కాసుల వర్షం. బుధుడు శుక్రుడు కలయికతో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతోంది. ఈ యోగం ఫలితంగా కొన్ని రాసుల వారి మీద లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆదాయం పెరుగుతుంది. ఏ ఏ రాసుల వారికి లక్ష్మీనారాయణ యోగం శుభ ఫలితాలు వస్తున్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం చాలా కీలకమైనది. అనేక గ్రహాలు తమ రాశి చక్రాలు మార్చుకుంటున్నాయి. పెద్ద గ్రహాలైన కుజుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు మకర రాశిలో ఉన్నాయి. గ్రహాల రాజసూర్యుడు ఇదే రాశిలో ఉన్నాడు. ఇప్పుడు సంపద, ఐశ్వర్యం, ఆకర్షణ, అందం, సంతోషాన్నిచ్చే శుక్రుడు కూడా మకర రాశి ప్రవేశం చేయబోతున్నాడు. ఉదయం శుక్రుడు ఈ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి ఉదయం శుక్రుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఒకే రాశిలో నాలుగు ప్రధాన గ్రహాల కలయిక వల్ల అనేక శుభకార్యాలను సృష్టిస్తుంది. బుధుడు శుక్రుడు కలయిక వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతోంది. దీంతో ఈ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి కొన్ని రాసుల వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ యోగం ప్రభావంతో జీవితంలోని అన్ని బాధల నుంచి విముక్తి కలగబోతోంది. సౌకర్యవంతమైన జీవితం గడపబోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో లక్ష్మీనారాయణ యోగానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ యోగం ఉన్న జాతకుల జీవితాలలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రెండు రోజుల తర్వాత ఏర్పడే ఈ యోగం వల్ల ఏ ఏ రాశుల వారికి గొప్ప ప్రయోజనాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి గ్రహాల యువరాజు బుధుడు, సంపద కారకుడు శుక్రుడు సంయోగం వల్ల మేషరాశి వారికి శుభదినాలు రాబోతున్నాయి. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. గృహ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆర్థికంగా బలపడతారు. ఇక మిథున రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల మిథున రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కఠినమైన వాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల సహకారంతో అన్ని పనులు విజయవంతం అవుతాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. సింహరాశి వారికి బుధ శుక్ర కలయిక సింహరాశి వారి జీవితంలో ప్రేమ నింపుతుంది. సంతానం వైపు నుంచి సంతోషకరమైన వార్తలు వింటారు. బంధాల్లో ప్రేమ పెరుగుతుంది. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. ధనుసు రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల ధనుసు రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల దగ్గర నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఇక కుంభరాశి వారికి మకర రాశిలో బుధుడు శుక్రుడు సంయోగం వల్ల కుంభరాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి జాతకులు ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి చూపిస్తారు. మీ పనితనం, తెలివితేటలతో నలుగురిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. విదేశాల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. వ్యాపార పరిస్థితి బలంగా మారి ఆదాయం పెరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.